హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ రాజరాజేశ్వరి అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది మన దేవి ఆశ్రమము. దేవి ఆశ్రమం వీడియోస్ మనకి ప్లేలిస్ట్లో కూడా ఉంటాయి. ఆశ్రమానికి సంబంధించినవి, అక్కడ జరిగే కార్యక్రమాల వివరాలు, అలాగే కోటి లింగాల శివాలయము ప్రారంభము అవి అన్నీ జరగనున్నాయి. తరువాత తొమ్మిది కోట్ల ఖడ్గమాల పారాయణం వివరాలు కూడా అన్నీ దేవి ఆశ్రమం వీడియోస్లో ఉంటాయి. ఇది విశేషమైన దేవాలయము. ఈ దేవాలయాన్ని ఒక్కసారి సందర్శించితే చాలు. ఇక్కడ శ్రీచక్రము, మహామేరువు, అలాగే వెయ్యిన్నొక్క శ్రీచక్రాలు కూడా ఈ దేవాలయంలో ఉన్నాయి. అలాగే ఆల్రెడీ నూట ఎనిమిది శివలింగాలతో, వెయ్యి ఎనిమిది శివలింగాలతో కూడా శివాలయం కూడా ఉంది. కార్తీక మాసంలో విశేషమైన పూజలు అయితే జరిగాయి ఈ దేవాలయంలో. ఇప్పుడైతే ఈ దేవాలయానికి అనకాపల్లి నుండి భక్తులు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని ఖడ్గమాల, లలితా సహస్రనామ పారాయణము, గురుపాదుకా స్తవము అది ఇక్కడ చదువుకొని వెళ్ళారు. విశేషంగా ప్రతిరోజు వేరే ప్రాంతాల నుండి సామూహికంగా భక్తులు వచ్చి ఇక్కడ పారాయణాలు చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందుతూ ఉంటారన్నమాట. ఇది ఈరోజు ఆ భక్తులకు ఆ గురువు గారు ఇచ్చే సందేశము అన్నీ పూర్తిగా ఈ వీడియోలో ఉంటాయి. మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. ఇది విశేషమైన దేవాలయము. అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూడండి.
కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్యకిన్నే పేరుండే పద్మివాసిని మహావజ్రేశ్వరి శివదూతి త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి విద్వేషమయి షష్ఠీసమయి బుద్ధి సమయి శర్యానాథమయి లోపాముద్రమయి అగస్త్యమయి కాలతాపనమయి ధర్మాచార్యమయి ముక్తకేశీశ్వరమయి దీపకళానాథమయి విష్ణుదేవమయి ప్రభాకరదేవమయి తేజోదేవమయి మనోజదేవమయి కళ్యాణదేవమయి వాసుదేవమయి రత్నదేవమయి శ్రీరామానందమయి అనిమాసిద్ధే గరిమాసిద్ధే.
అమ్మవారి దగ్గర నుంచి మహాలక్ష్మి దగ్గర నుంచి వచ్చిన మహాలక్ష్మి మృడప్రియ ఏం చెప్పింది? ఇది నేను ఇచ్చాను కానీ ఆమెను అడిగి వాడుకో అంటుంది. ఏం చెప్పింది? ఇది నేను ఇచ్చాను కానీ ఆవిడని అడిగి వాడుకో అంటుంది. అంటే నువ్వు ఇచ్చిన ప్రయోజనం ఏంటి? నువ్వు ఇచ్చిన ప్రయోజనం అని చెప్పు. ఇప్పుడు నేను తీసుకొచ్చాను అనకాపల్లి నుంచి, కానీ గురువు గారికి ఇష్టమైతే లోపలికి వెళ్ళండి అని అంటుంది.
కదా. అంటే మనం పరిగ్రహించవలసింది ఏంటంటే ఆవిడ ఆదిశక్తి రమేయాత్మ పరమ పావనాకృతి. అమ్మవారి ఆనందానికి ఎప్పుడూ భంగం కలగకుండా ఉండడానికి వాళ్ళు వీచుతూనే ఉన్నారు. ఆవిడ నవ్వుని ఎక్కడా తగ్గకుండా చూస్తూనే ఉండిపోయారు. వాళ్ళు ముగ్ధులైపోయారు. ఎలాగా సవ్య దక్షిణ సేవిత, దక్షిణం వైపు ఉత్తరం వైపు నుంచి వీచుతున్నారు. అది ఇలా వస్తుందిట, అది ఒక చైతన్యమైనటువంటి వల. ఆ త్రివలయములో ఉండేటువంటి చైతన్యము తాంత్రికమై తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మేనస్యదాం త్వాం వృణే అని మనం అంటున్నాం కదా. స్వామి ఇక్కడ మణిద్వీపంలో నేను ఇక్కడ ఉంటాను, నేను అక్కడ ఉంటాను, నేను చేసేది వాళ్ళు వాళ్ళు ఇక్కడ ఉంటారు. రాగి ప్రాకారాలు, ఇతర ప్రాకారాలు, కంచు ప్రాకారాలు, బంగారు ప్రాకారాలు, వెండి ప్రాకారాలు, ఇంకా ప్రాకారాలకి లోటు లేదు ఆవిడ. కాబట్టి అన్ని కాంపౌండ్ వాల్స్ మనకి చెప్పండి, ఎన్ని కాంపౌండ్ వాళ్ళు, ఒక్కొక్క దగ్గర ఎంతమంది భటులు, ఎంతమంది తుపాకులు, ఎంతమంది కత్తులు, ఎంతమంది గదలు, ఎంతమంది పట్టుకున్నారు, ఎంతమంది ఆవిడ సెక్యూరిటీ. అంతే కదా లెక్క. మన ద్వీపంలో ఏంటి మనకు కనిపించింది ఎక్కడో ఉంటుంది మూలాన వెతుక్కుంటూ వస్తుంది. కానీ మణిద్వీపం చదివే ప్రతి ఒక్కరికి మీతో సైతంగా చెప్పబోయేది ఏంటంటే, అక్కడికి వచ్చాక ఇప్పుడున్నావమ్మా సర్వలోకం అనే లోకంలో నువ్వు దాక్కున్నావా అని ఒకసారి చూసేసరికి ఆవిడ ఇలా ఉంటుందా, నేను అక్కడ ఉన్నాను, నువ్వు అక్కడ పట్టించుకోలేదు, నువ్వు ఇంత దూరం వచ్చావు కాబట్టి నీ గురించి నేను ఇక్కడికి వచ్చాను అంటున్నాడు. నీకేంటి అర్థమైంది? ఈ మానసిక ప్రభుత్వం కాబట్టి నేను ఇక్కడ ఉంటాను అనేసుకుందాం, కాబట్టి నేను ఇక్కడ వరకు నీతో వచ్చాను, ఇక్కడ పట్టించుకున్నావు, అక్కడ నన్ను పట్టించుకోలేదు అంటాడు. అంత మాత్రం నేను చేసినట్టు కాదు. నిజంగా ఆవిడ అక్కడే కనిపించకపోతే ప్రాబ్లం. సత్యానంద స్వరూపిణి అంటున్నాం. సత్యానంద స్వరూపం ఆ రూపాన్ని చూడాలంటే కొన్ని కోట్ల శక్తులన్నీ కూడా కాంతులు బయటకు వస్తుంటాయి, ఈ కళ్ళు తట్టుకోలేవు. ఇలా దీపం వైపు చూస్తేనే ఒకసారి చూడలేము, మన ఎండ వైపు చూస్తేనే చూడలేము. అటువంటిది కొన్ని కోట్ల కోటి కోటి శక్తుల తాలూకా కిరీట కాంతి అంతా కూడా అందరూ సువర్ణ కాంతి, మామూలు కాంతి కాదు. ఆ కాంతి అంతా కూడా అమ్మవారి ముఖారవిందానికి చేసినప్పుడు అమ్మవారిని ఆ దర్శనం చేయలేం. కాబట్టి ఆవిడ ఏం చెప్పింది, నువ్వు సాధన చేసి సాధనతో చూడు. ఇదంతా మణిద్వీపంలో ఒక శోధన, సాధన కాదు. అక్కడ వెళ్ళేసరికి సాధకుడు శోధన చేసి వెళ్ళాడు అనుకో, అద్భుతం జరుగుతుంది. అదే శోధన చేసేవాడు సాధకుడు అవ్వలేడు. ఎందుకంటే వాడికి ఎక్కడ చూసినా ఒక అద్భుతం కనిపించదు, వాడికి ఏదో ఆవేదన ఉంటూనే ఉంటుంది. అందుకే సాధకుడు శోధన చెయ్యాలి తప్ప శోధకుడు సాధన చెయ్యలేడు. అది తెలియపరచడమే మణిద్వీపం.
అందుకే గృహంలో కొత్తగా ఇల్లు కట్టుకుంటే, ఈ మధ్య చెప్తున్నాను, ఎప్పటి నుంచో ఉంది, కొత్తగా ఇల్లు కట్టుకుంటే మణిద్వీపం చేస్తే అద్భుతంగా. ఏడు ఏడు వాగ్భవ కూటాలు కూడా క్లోం వసిని వాగ్దేవత హ్రేం పౌమ, ఈ వాగ్దేవతా స్వరూపాలన్నీ కూడా ఆ చైతన్యంతో, శుద్ధ చైతన్యంతో. మామూలుగా చైతన్యం అంటే వేరు, శుద్ధ చైతన్యం అంటే మన మనం మర్చిపోయి డొక్కులోంచి రావడం, ఇందులో మాట్లాడతాం, దానికేం తెలియదు. కానీ ఇది అక్కడి నుంచి వస్తుంది, వినిపిస్తుంది. అంటే శుద్ధ చైతన్యం, దానికి ఏం తెలియదు. ఆవిడ పిలిచింది, నేను వచ్చాను, వెళ్ళిపోమంటుంది, వెళ్ళిపోతాను. అలాగే మన మనసులో కోపించాడు మణిద్వీపం అంత గొప్పది. ఇవన్నీ కోటాను కోట్ల శక్తులన్నీ కూడా ఆవిడ గుప్పిట్లో పెట్టుకుంది. అంటే ముప్పై మూడు కోట్ల బ్రహ్మలు, ముప్పై మూడు కోట్ల విష్ణువులు, ముప్పై మూడు కోట్ల రుద్రులు ఉన్నారు. వాళ్ళ ముగ్గురికి ఎవరిలో ఎవరు గొప్ప వాళ్ళో అమ్మవారి దగ్గర వెళ్ళి అడిగేస్తారు.